Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. శారద గగన్ని కన్విన్స్ చేస్తుంది. నాన్న గగన్, ఒక ఆడపిల్లపై నిందలు పడితే తను తప్పు చేయనప్పుడు ఎంత మనస్తాపం చెందుతుందో నాకు తెలుసు. నింద పడింది నీ వల్లే కాబట్టి ఇప్పుడు భూమికి కూడా న్యాయం చేయాల్సింది నువ్వే, తన్ని పెళ్లి చేసుకోవాల్సింది నువ్వే గగన్ అని చెప్పి ఇంకా గగన్ని కన్విన్స్ చేసేస్తారు శారద. సరేమ్మా, నువ్వు చెప్పినట్లే చేస్తాను అని చెప్పి గగన్ కూడా శారద మాటలకి ఒప్పుకొని భూమిని పెళ్లి చేసుకోవడానికి నిర్ణయించుకుంటాడు. ఇది ఇలా ఉండగా అపూర్వ కోల్డ్ స్టోరేజ్లో ఉన్న సీసీ కెమెరా ఫుటేజ్ ఎవిడెన్స్ని కలెక్ట్ చేసుకొని భూమి గగన్ క్లోజ్గా నిద్రపోయిన వీడియో ఒకటి తీసుకొని కావాలనే మీడియా వాళ్ళకి ఇంకా స్ట్రాంగ్గా భూమిని అవమానించాలని, నిందించాలని వీడియోని లీక్ అయ్యేలా చేస్తుంది అపూర్వ. మళ్ళీ బ్రేకింగ్ న్యూస్లో గగన్ భూమి అలా క్లోజ్గా నిద్రపోతున్న ఫోటోలు లీక్ అయ్యేసరికి ఒక్కసారిగా భూమి కుప్ప కూలిపోతుంది. ఇంకా అందరూ భూమి వైపు నిజంగా తప్పు చేసిందని అసహ్యంగా చూస్తూ ఉంటే పాపం భూమి తట్టుకోలేక పరిగెత్తుకుంటూ బయటికి వచ్చేస్తుంది. ఇది ఇలా ఉండగా భూమి ఏడుస్తూ అటు ఇటు ఇంకా చూస్తూ పాపం నడి రోడ్డుపైకి వెళ్తుంది. ఇంకా నడి రోడ్డుపైకి వెళ్ళి తనైతే, నేను బ్రతకకూడదు, నేను బ్రతకూడదు, నేను ఎవరి కోసం బ్రతకాలి? ఒకవేళ కోమాలోండి నాన్న బయటకు వచ్చినా నాన్న వీడియో చూస్తే నేను తప్పు చేశానని అనుకుంటారు. అప్పుడు నేను నాన్న చూపులకి తట్టుకోలేను, నాన్న నన్ను అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పలేను అని చెప్పి ఇంకొక లారీ వస్తూ ఉంటే ఎదురుగా నించుంటుందన్నమాట భూమి. కరెక్ట్గా ఇంకా లారీ దగ్గరికి వచ్చేలోపు కరెక్ట్గా భూమిని పక్కకి తోసేస్తుంది ఒక చెయ్యి. ఎవరో కాదు, గగన్. గగన్తో పాటు శారద, పూర్ణిమ కూడా అక్కడ ఉంటారు. ఎందుకు గగన్ గారు, ఎందుకు నన్ను కాపాడారు అని అడుగుతుంది భూమి. హే భూమి, సమస్యలకి భయపడి పారిపోతూ ప్రాణాలు తీసుకుంటే పోయిన ప్రాణం మళ్ళీ తిరిగి వస్తుందా? ఎందుకు ఇప్పుడు నువ్వు ఇంత పెద్ద డెసిషన్ తీసుకోవాలనుకుంటున్నావు అని అడుగుతారు గగన్. ఏం చేయమంటారండి, నన్ను బ్రతకుండి ఏం చేయమంటారు, నా మోహన్ నాన్నకి ఎలా చూపించమంటారు అని అంటుంది భూమి. చూడు భూమి, నేను నిన్ను పెళ్లి చేసుకోకపోతేనే మన ఇద్దరి మధ్యలో అఫైర్ ఉంది అంటారు కదా. ఒకవేళ నేను నిన్ను పెళ్లి చేసుకుంటే వాళ్ళకలా అనే అవకాశం ఉండదు కదా. అలాంటప్పుడు నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమించాను భూమి, నా ప్రాణానికి ప్రాణంగా నేను నిన్ను ప్రేమించాను.
నా వల్ల తెలుసో తెలియకో నీపై నింద పడింది. ఆ నిందని నేనే తీసేయాలనుకుంటున్నాను. ఇంకా నీకు ఎలాంటి కష్టాలు లేకుండా చూసుకోవాలి అనుకుంటున్నాను భూమి. మనస వాచ కర్మన నిన్ను మనస్ఫూర్తిగా నా మనసుకి దగ్గరగా ఉండే మనిషిగా జీవితాంతం నీకు తోడుగా నీడగా ఉండాలని, నీ భర్తగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా నీ మెడలో తాళి కట్టాలి అనుకుంటున్నాను అని అంటారు గగన్. ఇంకా భూమి కూడా అప్పుడున్న సిచ్యువేషన్కి పాపం అలా ఇంకా ప్రేమగా గగన్ వైపే చూస్తూ ఉండిపోతుంది. ఇంకా అలా శారద సమక్షంలోనే ఇంకా అమ్మవారి గుడి అక్కడ పక్కన ఉంటే అలా ఇంకా అమ్మవారి సమక్షంలో భూమి మెడలో గగన్ భూమి మెడలో తాళి కడతాడు. ఇంకా గగన్ వైపు పాపం ప్రేమగా చూస్తూ గగన్ని హక్ చేసుకుంటుంది భూమి. చూడు భూమి, నువ్వు నా ప్రాణం. నువ్వు ఇంకొకసారి ఇలాంటి డెసిషన్ తీసుకోవాలి అనుకుంటే నీతో పాటు నేను కూడా అని అంటారు గగన్. వద్దండి, వద్దు, అలాంటి మాటలు మాట్లాడొద్దు అని పాపం ఇంకా అలా చెప్తుందనమాట భూమి. కరెక్ట్గా ఇటువైపు భూమి మెల్లో ఎప్పుడైతే గగన్ తాళి కడుతున్నాడో అదే టైంకి శరత్చంద్ర చేతులైతే వణకడం స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఏమైంది బావా బావా అని చెప్పి అపూర్వ అయితే ఇంకా అలా దగ్గరకు వస్తూ ఉంటుందన్నమాట శరత్చంద్ర దగ్గరికి. ఇంకా అలా శరత్చంద్ర వెంటనే కోమాలోండి బయటికి వచ్చి కళ్ళు తెరుస్తారు. భూమి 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 ఎక్కడా అని అడుగుతూ ఉంటారు. బావా భూమి భూమి అని చెప్పి ఇంకా అపూర్వకి ఏం చెప్పాలో అర్థం కాదు. నేను భూమిని చూడాలి అని గట్టిగా అరుస్తారు శరత్చంద్ర. ఇంకా వెంటనే కృష్ణప్రసాద్ అయితే భూమికి కాల్ చేస్తారు. ఇంకా భూమి అలా గగన్ వాళ్ళ ఇంటికి బయలుదేరబోతూ ఉంటే కృష్ణప్రసాద్ దగ్గర నుండి కాల్ వస్తుంది. కృష్ణప్రసాద్ కాల్ లిఫ్ట్ చేస్తుంది భూమి. హలో మావయ్య అని అంటుంది భూమి. అమ్మ భూమి, బావగారికి స్పృహ వచ్చిందమ్మా, ఆయన కోమలోండి బయటకు వచ్చారు అని అంటారు. ఒక్కసారిగా భూమి అయితే షాక్ అయిపోతుంది. నాన్న నాన్న స్పృహలోకి వచ్చారా, నేను ఇప్పుడే వస్తున్నాను మావయ్య అని చెప్పి ఇంకా గగన్తో పాటు పాపం స్పీడ్గా భూమి అయితే శరత్చంద్ర దగ్గరికి వెళ్తుంది. ఇంకా అలా పడుకున్న శరత్చంద్ర కళ్ళతో భూమి వైపు పాపం చాలా ప్రేమగా అభిమానంతో చూస్తూ ఉంటారు. నాన్న అని చెప్పి ఇంకా అలా పాపం వంగి వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్తుంది భూమి. కరెక్ట్గా భూమి అలా వంగేసరికి తన మెడలో ఉన్న తాళి బొట్టయితే ఇంకా వేలాడుతూ ఉంటుంది. ఒక్కసారిగా శరత్చంద్ర షాక్ అయిపోతారు. భూమి, నువ్వు పెళ్లి చేసుకోవడం ఏంటి? ఏంటి భూమి ఇది? నీకు పెళ్ళయిందా అని అడుగుతారు శరత్చంద్ర. నాన్న అది కాదు నాన్న అది అని అంటుంది భూమి. వద్దు చెప్పమ్మా, ఈ నాన్న సమక్షంలో కాకుండా నువ్వు పెళ్లి చేసేసుకున్నావమ్మా. ఎవరమ్మా ఇంతకీ ఎవరిని పెళ్లి చేసుకున్నావు తల్లి అని చూసేసరికి పక్కన గగన్ కనబడతాడు. ఒక్కసారిగా శరత్చంద్రకి మ్యాటర్ అర్థమైపోతుంది. ఇంకా వెంటనే ఆవేశంగా పైకి లేచి ఎందుకు ఇలా చేశావు అని గట్టిగా అడుగుతాడు. నాన్న అది కాదు నాన్న అని అంటుంది భూమి. వద్దు, ఇంకేం మాట్లాడద్దు. నా శత్రువైన వీణ్ణి ప్రేమించావంటేనే నా చేత్తో నిన్ను బయటికి గెంటేశాను. అలాంటిది ఇప్పుడు వీడిని పెళ్లి చేసుకున్నావంటే నేను నా కూతురిగా నేను ఎలా ఉండనిస్తాను అని అడుగుతారు శరత్చంద్ర. అప్పుడే ఇంకా మీరా అక్కడికి వచ్చి, అన్నయ్య ఇన్నాళ్ళు అనుకుంటున్నట్టు తను పరాయి మనిషి కాదన్నయ్యా, నీ సొంత కూతురు అన్నయ్యా, శోభాచంద్ర వదినకి నీకు పుట్టిన మీ వారసురాలన్నయ్యా అని చెప్తుంది మీరా. ఒక్కసారిగా శరత్చంద్ర షాక్ అయిపోతారు. నాన్న ఈ విషయాన్ని నీకు ఎన్నోసార్లు చెప్పాలనుకున్నాను నాన్న, కానీ అని అంటుంది భూమి. అయినా సరే వద్దు, నువ్వు శోభాచంద్ర కూతురువైనా నా కన్న కూతురువైనా కాకపోయినా గగన్ గారిని పెళ్లి చేసుకున్నావు, నా అనుమతి లేకుండా నా ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నావు. ఇంకొక్క క్షణం, ఒక్క క్షణం నువ్విక్కడున్నా నిన్ను చంపేస్తాను, వెళ్ళిపోండి, నా కళ్ళ ముందు నుండి వెళ్ళిపోండి అని గట్టిగా అరుస్తారు శరత్చంద్ర. భూమి రా భూమి అని చెప్పి ఇంకా గగన్ అయితే చేయి పట్టుకొని భూమిని ఆ ఇంటి నుండి తీసుకొని వెళ్ళిపోతాడు. అపూర్వ మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అమ్మయ్యా, ఏదైతే జరగాలనుకున్నానో అది అలాగే జరిగింది. ఇప్పుడు భూమి ఎప్పటికీ ఇంటికి రాలేదు కాబట్టి ఈ ఆస్తంతా నా కూతురు నక్షత్రదే అని హ్యాపీగా ఫీల్ అవుతూ పక్కకు చూసేసరికి నక్షత్ర మాత్రం కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. నక్షత్ర, మీ నాన్నకి డౌట్ వచ్చిందనుకో, ఇప్పుడు అసలే చాలా కోపంగా ఉన్నాడు, పిట్టని కాల్చినట్టు కాల్చేస్తాడు, పద పద అని చెప్పి అపూర్వ అక్కడి నుండి నక్షత్రం తీసుకువెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా గగన్ భూమిని తీసుకొని ఇంకా అలా ఇంటికి వచ్చి, భూమి కుడికాలు పెట్టు భూమి అని అంటారు. ఏమండి కానీ నాన్న అని అంటుంది. చూడు భూమి, ఏం జరిగినా మన మంచికే అనుకోవాలి.
ఇలా జరిగింది అంటే దాని వెనుక ఏదో కారణం ఉంది. అదంతా ఆలోచించొద్దు, నేను నీకు తోడుగా ఉన్నాను కదా, రా భూమి అని ఇంకా ఇద్దరు కుడికాలు పెట్టి లోపలికి వస్తారు. పూరి అయితే ఇంకా హారతిస్తుంది. శారద చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. రామ్మ ఫ్రెష్ అవ్వని చెప్పి ఇంకా భూమిని అలా తీసుకువెళ్ళిపోతుంది శారద. భూమి మాత్రం చాలా డల్గానే ఉంటుంది. భూమి డల్గా ఉండడం గమనించిన గగన్ భూమి దగ్గరికి వస్తారు. భూమి, నువ్వేం ఆలోచిస్తున్నావో, నీ మైండ్లో ఏం రన్ అవుతుందో నాకు బాగా తెలుసు. కానీ ఒకటి మాత్రం నిజం భూమి, ఎవరికైనా తల్లిదండ్రులంటే అదొక ప్రత్యేక బంధం కదా, అది పేగు బంధం, దాన్ని ఎవరు తెంచుకోలేరు, అది మాత్రం నిజం. మా అమ్మ నాకు ఎంత ముఖ్యం గొప్పో, నీకు కూడా మీ నాన్న అంతే గొప్ప. నేను నీ పొజిషన్లో ఉండి నీ బాధని ఆలోచించగలుగుతున్నాను భూమి. కానీ ఒకటి మాత్రం నిజం, శరత్చంద్రకి ఇప్పుడు ఏం చెప్పినా అర్థం చేసుకునే ఓపిక లేదు. కొద్ది రోజులు ఆయనకి నువ్వు దూరంగా ఉండడమే మంచిది. అది మాత్రమే కాదు భూమి, ఇంకా నువ్వు బాధగానే ఉంటానంటే నేను నీకు ఒక మాటిస్తాను. ఎప్పటికైనా నిన్ను శరత్చంద్ర మావయ్యని ఒక్కటి చేసి మీ ఇద్దరినీ మళ్ళీ అనురాగాన్ని కలిపే బాధ్యత నాది అని అంటారు గగన్. ఒక్కసారిగా గగన్ వైపు చూస్తుందనమాట భూమి. ఏమండి మీరు చెప్పేది నిజమా అని అంటుంది భూమి. నేను ఇప్పటి వరకు మాటిచ్చాక తప్పలేదు, ఎవరి విషయంలో కూడా నేను మాటను తప్పలేదు, నీ విషయంలో కూడా తప్పాలనుకోవటం లేదు. అయినా నేను శరత్చంద్ర మావయ్య అని పిలిచినప్పుడే నీకు ఈ విషయం అర్థమైందనుకున్నానే అని అంటారు గగన్. ఇంకా భూమి అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా ఇటువైపు శరత్చంద్ర బాగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. బావా, ఇప్పుడే కోమాలోండి బయటికి వచ్చావు, ఎందుకు బావా ఇంకా లేనిపోని ఆలోచనలంతా, కాస్త రెస్ట్ తీసుకో బావా అని అంటుంది. లేదు అపూర్వ, నేను ఆలోచించాను, నేను ఆలోచించాను, నేను ఆలోచించే ఒక నిర్ణయానికి వచ్చాను అని కోపంగా ఇంకా తన రూమ్లోకి వెళ్తాడనమాట శరత్చంద్ర. ఏంటమ్మాయి, ఒకవేళ గన్ తీసుకొస్తాడా ఏంటి అని అంటుంది గోరింటాకు పిన్ని. తీసుకొస్తే తీసుకురాని పిన్ని, ఇప్పుడు ఆ గన్ తీసుకెళ్ళి డైరెక్ట్గా భూమిని చంపేసి వచ్చాడనుకో, నాకు ముందు ప్రశాంతంగా ఉంటుంది అని అపూర్వ అంటుంది. అవును మమ్మీ, అప్పుడు ఆ భూమి చేస్తే నేను బావని పెళ్లి చేసుకోవచ్చు అని అంటుంది నక్షత్ర.
అని మనసులో అనుకుంటుందన్నమాట అపూర్వ. ఇంకలా గన్తో వస్తాడేమో అని ఎక్స్పెక్ట్ చేస్తే డాక్యుమెంట్స్తో బయటికి వస్తారు శరత్చంద్ర. అందరూ రండి అని గట్టిగా పిలుస్తాడు. ఇంకా అందరూ కృష్ణప్రసాద్, మీరా ఫ్యామిలీ అందరూ హాల్లోకి వస్తారు. కృష్ణప్రసాద్, నేను ఎప్పుడూ జీవితంలో మళ్ళీ ఆ గగన్ గాడి ఇంట్లో కాలు పెట్టాలనుకోవటం లేదు. అందుకే ఫోన్ చేసి వాళ్ళని పిలిపించు. ఇవాళే చిల్లి గవ్వ కూడా లేకుండా నా పేరు మీద ఉన్న ఆస్తంతా భూమికి రాసిచ్చేస్తున్నాను అని అంటారు శరత్చంద్ర. ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయిపోయి దిమ్మ తిరిగిపోతుంది అపూర్వకి, నక్షత్రకి, గోరింటాకి అందరికీ మైండ్ బ్లాక్. బావా ఏం మాట్లాడుతున్నావు బావా, ఇన్ని రోజులు నువ్వు ఇంత కష్టపడి సంపాదించిన డబ్బులు అని అంటుంది అపూర్వ. అపూర్వ, ఇది నా ఆస్తి కాదు, ఇది ఆ శోభచంద్ర ఆస్తి. అయినా శోభచంద్రి ఆస్తి నాకు ఇప్పుడు అక్కర్లేదు, ఎందుకంటే నా కూతురే నన్ను మోసం చేసి వాడిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. అలాంటప్పుడు శోభాచంద్ర ఇచ్చిన ఆస్తి నాకెందుకు? నాకు తెలివితేటలున్నాయి, కష్టపడే తెలివితేటలు ఖచ్చితంగా ఉన్నాయి. నేను డబ్బులు సంపాదిస్తాను అపూర్వ, కానీ ఈ ఆస్తి ఇన్నాళ్ళు నేను అనుభవిస్తున్న ఐశ్వర్యం అంతా భూమి వాళ్ళ అమ్మ శోభాచంద్రదే కాబట్టి నా శోభాచంద్ర ఆస్తి కూతురైనా వారసురాలైనా భూమికి మాత్రమే దక్కాలి, అదే కరెక్ట్ అని చెప్పి ఇంకా కృష్ణప్రసాద్తో చెప్పేసరికి భూమి అపూర్వ అయితే ఒక్కసారిగా ఇంక షాక్ అయిపోతుంది. గోరింటాకు పిన్ని, అమ్మాయి నిజం చెప్పాలంటే అల్లుడు గారు కోమాలో ఉండడమే నీకు కొంచెం బెటర్గా ఉన్నట్టుంది. కోమాలో ఉండి బయటికి రాగానే చూసావా మన మైండ్ బ్లాక్ అయ్యే ఒక ట్విస్ట్ ఇచ్చారు అని అంటుంది గోరింటాకు పిన్ని. పిన్ని నువ్వాగు, అది కాదు బావా అది అని అంటారు. అపూర్వ, ఈ విషయంలో నేను ఎవరి మాట వినాలనుకోవటం లేదు. అది మాత్రమే కాదు, నేను ఇంకొక నిర్ణయం కూడా తీసుకున్నాను అని అంటారు శరత్చంద్ర. ఏంటన్నయ్యా అది అని అడుగుతుంది మీరా. చూడమ్మా, పోయిన పరువు పోయింది. నా కూతురు భూమి అని అందరికీ తెలిసాక అది గగన్ గాడితో తాళి కట్టించుకుంది. పోయిన పరువు మళ్ళీ ఇంటికి తిరిగి రావాలి అంటే నేను అంగరంగ వైభవంగా ఘనంగా నా కూతురు నక్షత్ర పెళ్లి చేయాలి. అందుకే నిశ్చయించాను, రేపే చెర్రీకి నక్షత్రకి పెళ్లి చేస్తాను అని అంటారు శరత్చంద్ర. ఒక్కసారిగా నక్షత్ర షాక్ అయిపోతుంది. డాడీ నేను గగన్ అని అనేలోపు గట్టిగా కాలు తొక్కేస్తుంది అపూర్వ. నీకు దండం పెడతానే, నువ్వేమి మాట్లాడకు, పక్కకి రా అని చెప్పి పక్కకు తీసుకువెళ్ళిపోతుంది అపూర్వ నక్షత్రని. మమ్మీ వదులు మమ్మీ, ఏంటి ఆ చెర్రీ నేను పెళ్లి చేసుకోవాలా? చీ నో నెవర్. అయినా గగన్ బావే నా ప్రాణం, ఆ భూమిని ఎలా లేపేయాలని నేను ప్లాన్ చేస్తుంటే డాడీ ఏంటి ఇలా మాట్లాడుతున్నారు అని అంటుంది నక్షత్ర. బేబీ నా మాట విను, ఇప్పుడు నువ్వు ఈ పెళ్లికి ఒప్పుకోకపోతే మీ డాడీకి ఇంకా కోపం వస్తుంది. భూమిపై ఎలా కోప్పడుతున్నాడో నీపై కూడా అలాగే కోపం పెంచుకుంటారు అని అంటుంది అపూర్వ. మమ్మీ నువ్వు ఎన్నైనా చెప్పు మమ్మీ, నేను మాత్రం ఈ పెళ్లికి ఒప్పుకోను మమ్మీ, గగన్ బావే నా భర్త అని అంటుంది నక్షత్ర. అమ్మాయి నీలాగే నీ కూతురికి కూడా ఒక్కసారిగా ట్విస్ట్ అనేసరికి మైండ్ బ్లాక్ అయిపోయినట్టుంది అమ్మాయి అని అంటుంది గోరింటాకు పిన్ని. పిన్ని ఏం చేయాలో చెప్పు పిన్ని అని అంటుంది. చూడమ్మాయి, ఇప్పుడు నువ్వు ఏమీ చేయలేవు, పెళ్ళికి ఒప్పుకోవడం తప్ప. అయినా ఉన్నదంతా ఏం చేశాడు మీ బావా? నా కూతురు నా కూతురు అని చెప్పి భూమిని అంతలా ప్రేమగా చూసుకునేవాడు. ఇప్పుడు చిల్లి గవ్వ కూడా ఉంచుకోకుండా మొత్తం ఆస్తి దానికే ఇచ్చేశాడు. ఇంకా మీ చేతిలో చిప్ప తప్ప ఏమీ మిగలదు. అయినా నీ దగ్గరుంటే నాకు పెళ్ళవుతుందనుకొని వచ్చాను చూడు, నాది బుద్ధి తక్కువ, నేను వెళ్తున్నానమ్మాయి అని అంటుంది గోరింటకు పిన్ని. పిన్ని ఏంటి పిన్ని ఇలాంటి పరిస్థితిలో నన్ను వదిలేసి వెళ్ళిపోతావా అని అంటుంది అపూర్వ. అబ్బా ఎంత జాలిగా అడుగుతున్నావో, సరేలే ఉంటాను, తప్పుతుందా? కానీ రేపు ఖచ్చితంగా చెర్రీకి నక్షత్రకి పెళ్లి జరగాల్సిందే అని అంటారు. గోరింటాకు అని ఊగిపోతూ ఉంటుంది నక్షత్ర. ఇంకా అపూర్వ ఏం చెయ్యాలో దిక్కుతోచని పరిస్థితుల్లో ఉంటుంది. ఇది ఇలా ఉండగా ఇంకా శారద అయితే పంతులు గారిని పిలిపించి సత్యనారాయణ వ్రతం ఎప్పుడు చేపిస్తే బాగుంటుందని చెప్పి అడుగుతుంది. రేపు దివ్యమైన ముహూర్తం ఉందమ్మా, కాబట్టి సత్యనారాయణ వ్రతం రేపు జరిపించండి అని పంతులు గారు చెప్తారు. ఇంకా ఆ అరేంజ్మెంట్స్లో అయితే శారద వాళ్ళ ఇల్లు కలకల్లాడుతూ ఉంటుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.